వానపల్లి కానీ పంచాయతీల్లో కానీ ఓటే ఇస్తున్న ఇస్తున్నా ఈ గ్రామాలన్నింటిలో నూటికి నూరు శాతం మురిక్కాలు నిర్మాణం చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది కాకుండా ఇంకో పక్కన రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్ వేస్తాం నాలుగు లక్షల ఎకరాల్లో నరేగా పనులు చేస్తాం ఐదు లక్షల పంట కుంటలు తోతాం ఇవి కాకుండా మీ పశువుల కోసం షెడ్లు కట్టడానికి ఆవులుంటే ఆవులకు గాని గేదులుంటే గేదులకు గాని మేకలకు గాని షెడ్లు కట్టడానికి ఆ రోజు ఆర్థిక సహాయం చేశాం మళ్లీ రాష్ట్రంలో ఒక పద్ధతి ప్రకారం చేస్తాం ఒక లక్ష యాభై వేలకు శ్రీకారం చుడతాం ఈ గ్రామంలో నేను వచ్చాను కాబట్టి నూటికి నూరు శాతం ఎవరెవరికి షెడ్లు కావాలో కట్టించే బాధిత మాదని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఈ కార్యక్రమమే కాకుండా చెత్త నుంచి సంపద సృష్టించే కార్యక్రమం మనం చెత్తని రోడ్ల మీద వేసి తగలబెట్టి ఆ వాసన ఆ స్మెల్ లేకపోతే పొగ చాలా భయంకరంగా ఉంటాయి అందుకే నేను ఆలోచించింది ఆ యొక్క చెత్తను తీసుకెళ్లి ఏవైతే వేస్ట్ కాంపోస్ట్ దగ్గర ఆ షెడ్ లో పెట్టి కొన్ని దాంట్లో సీసాలు ఉంటాయి కొన్ని ప్లాస్టిక్ ఉంటాయి ఇవన్నీ రీసైక్లింగ్ పంపిస్తాం అక్కడ కాంపోస్ట్ చేసి ఆ ఎరువులు మళ్ళీ ఎక్కడ అవసరమైతే అక్కడ ఇచ్చే కార్యక్రమం చేస్తాం నరేగా కింద దగ్గర దగ్గర పదహైదు కోట్ల నుంచి ఇరవై ఒక కోట్ల యాభై లక్షలకు పని దినాలు పెంచుతున్నాం కూలీని కూడా రేటు కూడా పెంచుతున్నాం నేనే ఒకప్పుడు తలసరి ప్రతిరోజు వాళ్ళ ఆదాయం దిన కూలి నేనే పెంచాను ఇప్పుడు ఇంకా ధరలు పెరిగాయి పెరిగిన ధరల కోసం ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది అది కూడా పెంచుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలే కాకుండా ఇంకో పక్క మీరు ఒక్కసారి చూసినప్పుడు నేను ఒకటే ఆలోచిస్తున్నాను ఈ గ్రామ సభలో మీ అందరికీ ఈరోజు గ్రామ సభలో మీకు చాలా అవసరాలున్నాయి ఆ అవసరాల్ని ఏ విధంగా అటెండ్ చేయాలనో దానికి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం అది తయారు చేసి ఏ విధంగా చేయాలో చేయడం కోసం ముందుకు పోతాం ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను ప్రతి ఒక్క కుటుంబానికి కరెంట్ ఉండాలి ఇల్లు ఉండాలి ఇంటి జాగా ఉండాలి అందుకే ఇంటి జాగా విషయంలో ఒకటే చెప్పాను ప్రతి ఒక్క కుటుంబానికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇచ్చే బాయిత మాదని మేము చాలా స్పష్టంగా చెప్పాం ప్రతి ఒక్కరికి ఇళ్లు కట్టిస్తాం ఇప్పుడే ఆ రోజుల్లో తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈ ఊర్లో కూడా ఒక ఆరు వందల మందికి ఇడ్లు లేవని కలెక్టర్ గారు ఆరు వందల పది మంది ఇడ్లు చెప్పాడు ఈ ఆరు వందల పది ఇండ్లు ప్రారంభించి పూర్తి చేపించే బాధ్యత మాదని మీ అందరికి హామీ ఇస్తున్నా రాష్ట్రంలో ఏ గ్రామంలో కూడా ఇల్లు లేదనకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత ఆ ఇంటికి మళ్ళీ కరెంట్ ఇచ్చే కరెంటు లేకపోతే కరెంట్ ఇచ్చే బాధ్యత మంచినీళ్ళ కొళ్ళాయి ద్వారా మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత ఒకే కార్యక్రమం తీసుకున్నాం ఎన్నికల్లో మా ఆడబిడ్డలకు హామీ ఇచ్చాను ఆ హామీ ప్రకారం మీ ఇంటికి కొళ్ళాయి ద్వారా ట్యాప్ ద్వారా సురక్షితమైన మంచినీళ్ళు ఇస్తా ఉన్నాం ఇచ్చే బావి తీసుకుంటామని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది కాకుండా ప్రతి ఒక్క ఇంటికి ఒక మరుగుదొడ్డు ఉండాలి అదే సమయంలో గ్యాస్ కనెక్షన్ ఉండాలి తొందరలోనే మా ఆడబిడ్డలకు ఒక మాట ఇచ్చా ఉచిత గ్యాస్ ఇస్తానని అది కూడా ఇస్తా మా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను ఇలాంటి కనీస అవసరాలు ప్రతి ఒక్క ఇంటికి ఉండాలి ఇంకో పక్క ప్రతి ఒక్క గ్రామంలో మీరు ఒకసారి చూస్తే సిమెంట్ రోడ్లు ఉండాలి మురికి కాల ఉండాలి అదే మరి వీధి దీపాలు ఉండాలి చెత్తంతా కూడా కలెక్ట్ చేసి చెత్త నుంచి సంపద సృష్టించి ఎక్కడ కూడా గ్రామాల్లో చెత్త కనపడకుండా ఒక మంచి గ్రామాలుగా తయారు చేయాలి ఒక చెత్తనే కాదు మీ ఊర్లో లిక్విడ్ ఉంటుందంటే మురికి కాలువలో మురిగంతా వస్తుంది దాన్ని కూడా ఏ విధంగా చేయాలనో ఎక్కడ కూడా దోమలు ఈగలు వాలకుండా మీకు ఆరోగ్యంగా ఉండాలంటే ఆ మురుగునీరు కూడా డిస్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది అది కూడా చేయిస్తానని చెప్పి తెలియజేస్తున్నా అక్కడి నుంచి నేను ఆలోచిస్తున్నాను ఈ ఊర్లో మీరు ఎక్కడికి పోవాలన్నా కొత్తపేటకు పోవాలన్నా అమలాపురం పోవాలన్నా కాకినాడ పోవాలన్నా రేపు పోర్టుకు పోవాలన్నా ఎయిర్పోర్టుకు రాజమండ్రికి పోవాలన్నా ఒక మంచి రోడ్డు వ్యవస్థ ఏర్పాటు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం మీ గ్రామానికి దగ్గరని ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉండేదిగా మీ పశువుల ఆసుపత్రి ఉండేటిగా మీ పిల్లల చదువు కోసం ఏం కావాలో అవన్నీ చేయడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ అవసరాలు ఇవి ఎన్నో సంవత్సరాలుగా చేసుకోలేకపోయాం ఈ రోజు రోడ్లు చూశారు ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా డబ్బులు ఖర్చు పెట్టకుండా అన్ని రోడ్లు గోతులు పడ్డాయి ఇప్పుడు గోతులను చూస్తామంటే ఏం చేయాలని అర్థం కావడం లేదు భయంకరంగా దానికి డబ్బులు లేని పరిస్థితి వచ్చింది పది లక్షల కోట్ల రూపాయలు అప్పులతో ప్రారంభించాం జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి కనీసం పేదవాడికి పింఛనివ్వలేని పరిస్థితి కానీ మనసుంది ఈ ప్రభుత్వానికి అదే సమయంలో మీరు ఒక మంచి నిర్ణయం చేశారు ఆ నిర్ణయం ఇరవై ఒక్క మందిని ఎంపీలు గెలిపించారు ఎన్డీఏకి ఆ ఇరవై ఒక్క మంది కేంద్రంలో కూడా మన సహకారం కీలకమయ్యే పరిస్థితి వచ్చింది ఎన్డీఏలను ఉన్నాం మీరిచ్చిన గుర్తింపు మీ సమక్షేమానికి ఉపయోగించాలని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగించాలని ముందుకు పోతున్నాం అందుకే ఇవన్నీ కూడా ఒక నిర్దిష్టమైన కార్యక్రమాలతో ఈరోజు ఒక దీనికోసం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం మొన్నే మీరు చూశారు నేను మొదటిసారి ఐదు సంతకాలు పెట్టా మొదటి సంతకం మా తమ్ముళ్లకు ఉపాధి కల్పించడానికి డీఎస్సీ మెగా డీఎస్సీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇప్పిస్తున్నాం రెండోది పెట్టుబడులు తెస్తాం నేను ఒక మాట ఇచ్చాను నా ఆలోచనంతా ఈ యువతకు ఉపాధి కల్పిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి ఈ పిల్లలకు ఉంది అది చేసి చూపిస్తానని చెప్పి కూడా నేను మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది కాకుండా రెండో సంతకం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేశని పెట్టా మీరందరూ చూస్తున్నారు ఇప్పుడు కూడా మీది పట్టాదార పుస్తకం మీది మీ నాన్న మీ తాతో భూమి ఇచ్చాడు బొమ్మ ఎవరిది బొమ్మ ఎవరిది అంటున్నా ఇది న్యాయమాయిది అని అడుగుతున్నా మిమ్మల్ని వాళ్ళ తాత ఇచ్చాడా వాళ్ళ నాన్న ఇచ్చాడా మీకు ఆ భూమి కాదు వేస్తే మీ ఫోటో వేయాలి దానిపైన అందుకే నేను ఒకటే ఆలోచించాను అది కూడా నిర్ణయం చేశాం రాజ ముద్రతో మళ్లీ పట్టాదారు పాశపుస్తకాలకు మీకు ఇచ్చే బాధిత మాది గవర్నమెంట్ ఎంబలం ఉండాలి తప్ప వ్యక్తుల పెత్తనం కాదు వ్యక్తుల ఇష్ట అయిష్టాలు కాదు ఇంకో పక్కన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు అది చూస్తే నాకే భయం వేస్తా ఉంది నా భూమి కూడా నా పేరుతో ఉండదు ఆ చట్టంగా నమ్మలేకొస్తే అలాంటి ఒక భయంకరమైన చట్టాన్ని తీసుకొచ్చాడు ఆయన సాక్షిలో ఉండే గుమస్తాలు పెట్టుకుని మీ భూమి ఎవడికి కావాలంటే ఒకటి రాయిస్తే ఇంకా మీరు కోర్టుకు పోవాలంటే కూడా లేకుండా నేరుగా వాహనపల్లి నుంచి అమరావతి హైకోర్టుకు రావాల ఎంతమంది వస్తారు హైకోర్టుకు అడుగుతున్నా ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు మనందరి జుట్టు పట్టుకొని ఆడించాలనుకుంటే భగవంతుడు ఇప్పుడు అతన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే పరిస్థితికి వచ్చారు అది చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అందుకే నిన్న మొన్న అంటున్నాడు మీరు హోదా ఇవ్వలేదు కానీ ఆయనకు హోదా కావాలంటే ప్రతిపక్ష హోదా ప్రజలు ఇస్తే వచ్చేది హోదా ప్రజలు గెలిపిస్తే వచ్చేది పదవి అట్లా కాకుండా దబాయిస్తానో నేరాలు చేస్తేనో బెదిరిస్తానో వచ్చేది కాదవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి తప్పుడు పనులతో వచ్చే పరిస్థితికి వచ్చాడు సామాజిక పింఛన్ నేను దానికి ఒక పేరు కూడా పెట్టా పేదల సేవలో మొదటి తారీఖు